Hi, నేను doctor Challa Sravya, consultant plastic surgeon at Medicover Hospital, Hitech City. ఈరోజు మనం ఫిల్లర్స్ గురించి మాట్లాడుకుందాం. ఫిల్లర్స్ అంటే ఏంటి అంటే, మన ఫేస్లో కానీ మన బాడీలో కానీ ఎక్కడైనా ఏదైనా డిఫెక్ట్ ఉంటే ఆ డిఫెక్ట్ అంటే ఆ గుంత లాంటివి ఏదైనా ఫిల్ చేయడానికి ఫిల్లర్స్ ఇస్తాం. సో ఫిల్లర్స్ టూ టైప్స్ ఉంటాయి. ఒకటి న్యాచురల్, అంటే మన బాడీలో ఉన్న ఫ్యాట్నే తీసి క్లీన్ చేసి మంచిగా ప్రాపర్గా స్టెరైల్ ఎన్వైరన్మెంట్లో, అంటే హాస్పిటల్లో ఓటీలో స్టెరైల్ ఎన్వైరన్మెంట్లో క్లీన్ చేసి మనకి ఎక్కడైతే గుంతల్లాగా ఉన్నాయో ఫేస్ మీద కానీ చేతుల మీద కానీ ఎక్కడైనా కానీ, సో ఆ ఫ్యాట్ని ఆ ప్లేసెస్లో ఫిల్ చేస్తాం. So this is one type. ఇంకొకటి ఏంటంటే synthetic artificial fillers. There are అంటే చాలా రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి మార్కెట్లో. వీటన్నిటిలో hyaluronic acid is the main component. So hyaluronic acid దాని కాంపోజిషన్ మీద ఫిల్లర్స్ టైప్స్ ఉంటాయన్నమాట. మనకి ఫిల్మ్ యాక్టర్స్కి చూస్తూ ఉంటాం, వాళ్ళకి ఈ మాలార్ ప్రామినెన్స్ అనేది చాలామందికి ఎక్కువ ఉంటుంది. So cheek bones, high cheek bones అంటాం. సో అట్లాంటిది కావాలంటే ఇక్కడ ఫిల్లర్స్ చేసుకోవచ్చు, అది ప్రామినెంట్గా కనిపించడానికి. అండ్ లిప్ ఫిల్లర్స్ కొంచెమందికి అంటే సెలబ్రిటీస్ are అట్లాంటి లిప్ కావాలి అంటే ఆ టైప్లో చేసుకోవచ్చు. కొంచెమందికి ఏంటి అంటే గమ్మి స్మైల్ అని ఉంటుంది, అంటే నవ్వుతుంటే చిగుర్లు కనిపిస్తూ ఉంటాయి. అండ్ కొంచెమందికి నచ్చకపోవచ్చు అది. సో అట్లాంటి వాళ్ళకి ఫిల్లర్స్ ఇస్తే కొంచెం సెట్ అవుతుంది. అండ్ కొంచెమందికి ఏంటంటే హెమీఫేషియల్ అట్రోఫీ, అంటే హాఫ్ ఆఫ్ the face మెల్లమెల్లగా సన్నగా అయిపోతూ ఉంటుంది. సో వాళ్ళకి ఫ్యాట్ గ్రాఫ్టింగ్ కానీ ఫిల్లర్స్ కానీ చేసుకోవచ్చు. That is a very good option. And chin కొంచెమందికి ఫ్లాట్గా ఉంటుంది, ఆర్ కొంచెమందికి they want very sharp features అనమాట. సో అట్లాంటి వాళ్ళకి మనము 1 to 2 ml fillers ఇస్తే చిన్ ఈ జా లైన్ అనేది చాలా నీట్గా మన proper contour, proper chiseled appearance బాగుంటుంది చాలా. అండ్ అండర్ ఐ చాలామందికి డార్క్ సర్కిల్స్ వస్తాయి, కళ్ళ చుట్టూ డార్క్ సర్కిల్స్ ఉంటాయి. సో అట్లాంటి వాళ్ళకి కూడా fillers is the solution. Under eye dark circles ఏంటి అంటే it could be because of skin thinning ఒకటి, అంటే స్కిన్ మరీ పల్చగా అయిపోవడం వల్ల వస్తుంది, ఆర్ అన్ఈవెన్ ఇర్రెగ్యులర్ సర్ఫేస్ ఉండడం వల్ల, ఎగుడు దిగుడు ఉండడం వల్ల కూడా డార్క్ సర్కిల్స్ వస్తాయి. సో వీటన్నిటికీ ట్రీట్మెంట్ ఏంటి అంటే ఫిల్లర్స్. ఫిల్లర్స్ ఇస్తే అవి నీట్గా కరెక్ట్గా సెట్ అయ్యి మంచిగా కనిపిస్తాయి. And there are many other options. అంటే ఈ under eye dark circles correct చేయడానికి, అరౌండ్ the I correct చేయడానికి we can give skin boosters also. They are also very helpful in that.
అండ్ వీటితో పాటు ఈ మధ్యన అంటే చాలా రోజుల నుంచి వచ్చింది ఏంటి అంటే మనకి చాలా చేతులు ఏజ్ ఎక్కువ తెలిసేది నెక్, చేతులు ఈ ఏరియాస్లో. సో చేతుల మీద ఇక్కడంతా ఫ్యాట్ పోయి ముడతలు ముడతలు అయిపోయి చాలా పలసగా అయిపోయి లోపల ఉన్న వెయిన్స్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో దీనికి మనం ఫ్యాట్ గ్రాఫ్టింగ్ చేస్తే మంచిగా యంగ్గా కనిపిస్తాయి మళ్ళీ హ్యాండ్స్. ఫ్యాట్ గ్రాఫ్టింగ్ తోటి యూజ్ ఏంటి అంటే ఫ్యాట్ గ్రాఫ్టింగ్లో కొన్ని స్టెమ్ సెల్స్ ఉంటాయి. సో వాటి వల్ల ఏంటి అంటే కొత్త like new blood vessels form అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. సో స్కిన్ రిజువినేషన్ చాలా బాగుంటుంది. Fat grafting is a very good option. దీంతో పాటు ఫ్యాట్ గ్రాఫ్టింగ్ మనము acne scars, post acne scars or post accident scars ఏదైనా ఉంటే వాటికి వాడచ్చు. ఆర్ పోస్ట్ సర్జరీ, సర్జరీ తర్వాత అంటే ఏదైనా మేజర్ సర్జరీ చేసినప్పుడు స్కార్ పెద్దగా ఉండి స్కార్ బాగాలేదు, మీకు ఆ లుక్ బాగాలేదు, మంచిగా లేదు అని అనిపిస్తే దాన్ని కూడా ఫ్యాట్ గ్రాఫ్టింగ్ చేయొచ్చు. Fat is like a liquid gold అనమాట. అంటే liquid gold in medical terms we call that, because ఎక్కడ ఎక్కడ మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఫ్యాట్ని తీసుకెళ్ళి అక్కడ పెడితే ఆ ఫ్యాట్లో ఉండే స్టెమ్ సెల్స్ వల్ల బ్లడ్ వెజల్స్ మంచిగా పెరిగి అది ఆ ఏరియాని కరెక్ట్ చేస్తుంది, రిజువినేట్ చేస్తుంది. ఇంకా కొంతమంది పేషెంట్స్కి ఏంటి అంటే ఈ టెంపుల్స్ ఇక్కడ ఇక్కడ హాలోయింగ్ కూడా ఉంటుంది. సో దానికి కూడా మనం ఫిల్లర్స్ తీసుకోవచ్చు. అక్కడే కాకుండా ఇంకొన్ని ఏరియాస్లో అంటే మన హిప్ దగ్గర కానీ ఆర్ బ్రెస్ట్కి కానీ అక్కడ కూడా కొంచెం మందికి అంటే బ్రెస్ట్లో మైనర్ చేంజెస్ ఏదైనా కావాలి అంటే ఫ్యాట్ గ్రాఫ్టింగ్ తోటి మనం దాన్ని కరెక్ట్ చేయొచ్చు. అండ్ హిప్ దగ్గర కూడా కొంచెం మందికి డిప్స్ ఉంటాయి, లోపలికి వెళ్ళిపోతాయి హిప్స్. సో అక్కడ ఆ ప్లేసెస్లో కూడా మనం ఫ్యాట్ గ్రాఫ్టింగ్ తోటి కరెక్ట్ చేయొచ్చు. Thank you.